హాయ్ అండి. ఈ రోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే వచ్చేసిందండి. AP కౌశలం సర్వే గురించి ఒక కొత్త అప్డేట్ అయితే వచ్చేసిందండి. ఎప్పటి నుంచి ఎగ్జామ్స్ ఎప్పుడుంటాయి ఎప్పుడుంటాయి అని ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఎగ్జామ్ డేట్ అయితే వచ్చేసింది అనమాట. డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారండి. అవి కూడా సచివాలయంలోనే కండక్ట్ చేస్తున్నారు. 2, 3, 4 తారీఖులు ఈ 3 డేస్ లో ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారనమాట. దీని గురించి Mails, మెసేజెస్ కూడా వస్తున్నాయండి. ఇప్పటికే చాలా మందికి Mails, మెసేజెస్ కూడా వచ్చేసాయి. అసలు మెసేజ్ అనేది ఎలా వస్తుంది అంటే, డియర్ అంటే మన నేమ్ అనమాట. అలాగే congratulations, your assessment is scheduled time, అలాగే ఊరు, ఏ ఊరైతే ఆ ఊరండి, Andhra Pradesh. Please report to the centre 15 minutes before the schedule time for a smooth onboarding, all the best అని వస్తుందండి మెసేజ్ అయితే. ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ వస్తుందండి. ఈ సర్వేలో అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా మెసేజ్ వస్తుంది. అలాగే WhatsApp లో వస్తుంది, మెయిల్లో కూడా వస్తుందండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే కనుక మీరేం టెన్షన్ పడకండి, ఎందుకంటే ఇప్పుడే ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి నెమ్మదిగా ఈ మెసేజెస్ కూడా వస్తాయన్నమాట. ఎవరికి టెన్షన్ పడకండి, ప్రతి ఒక్కరికి ఈ మెసేజ్ అయితే వస్తాయన్నమాట. కాకపోతే ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఎగ్జామ్స్ ఎలా జరుగుతాయి అంటే 2 స్లాట్లు అయితే ఉంటాయండి. ఉదయం ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది. 2 స్లాట్లో కూడా ఇద్దరిద్దరు మాత్రమే ఎగ్జామ్స్ అనేవి రాస్తారన్నమాట సెక్రటరీలో. అంటే ఉదయం ఇద్దరు రాస్తారు, మధ్యాహ్నం ఇద్దరు రాస్తారు. అంటే ఎందుకంటే 2 స్లాట్లో జరుగుతాయి కాబట్టి ఇద్దరిద్దరు మాత్రమే ఈ ఎగ్జామ్స్ అనేవి రాస్తారనమాట. ప్రతి ఒక్కరికి మెసేజ్ అయితే వస్తుందండి. మెసేజ్ అయితే చెప్పాను కదా, ప్రతి ఒక్కరికి మెసేజ్ అయితే వస్తుంది. మెసేజెస్ ఒకసారి చెక్ చేసుకోండి, WhatsApp లో చెక్ చేసుకోండి. అలాగే మనకి మెయిల్ లో కూడా చెక్ చేసుకోండి, ఎందుకంటే మెయిల్ లో రావచ్చు, WhatsApp లో కూడా రావచ్చు. కాబట్టి నార్మల్ గా అయితే నార్మల్ మెసేజ్ లో కూడా వస్తుందండి. నార్మల్ మెసేజ్ లో కూడా వస్తుందండి. WhatsApp లో మెయిల్ లో రాకపోతే ఒకసారి నార్మల్ మెసేజ్ లో చూసుకోండి, అక్కడ కూడా వస్తున్నాయి అనమాట. ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ రాకపోతే టెన్షన్ పడకండి, ఈ రోజే స్టార్ట్ అయింది కాబట్టి నెమ్మదిగా వస్తాయి అనమాట. ప్రతి ఒక్కరికి వస్తాయండి. అసలు దీని గురించి చాలా వెయిట్ చేశారండి చాలా మంది అయితే. ఎందుకంటే ఆగస్ట్ లో సర్వే చేసుకున్నాము, ఇంకా ఎగ్జామ్ నెక్స్ట్ వీక్ ఉంటుంది, నెక్స్ట్ మంత్ ఉంటుంది అని ఎగ్జామ్ టైం అనేది అలా పెంచుకుంటూ వచ్చి ఇప్పటికీ డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయడానికి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. కౌశలం సర్వే గురించి ఎగ్జామ్ అప్డేట్ అయితే ఈ రోజు అయితే వచ్చేసింది అనమాట. అందరూ కొంచెం ప్రిపేర్ గా ఉండండి, అలాగే టెన్షన్ పడకండి. దీని గురించి ఇంకా పూర్తి డీటెయిల్స్ అనేది తెలుసుకొని వెంటనే మీకు వీడియో చేస్తాను. అంటే ఎగ్జామ్ ఎలా చేస్తున్నారు, ఏమేమి అడుగుతున్నారు, అలాగే ఏమేమి రాబోతున్నాయి, అవన్నీ కూడా తెలుసుకొని వెంటనే మీకు షేర్ చేస్తానండి. మెసేజెస్ రాగానే ఎలా వస్తున్నాయి ఏంటని వెంటనే మీకు వీడియో షేర్ చేస్తానన్నాను కదండి, అందుకే వెంటనే వీడియో షేర్ చేస్తాను. ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా ఎవరికైనా షేర్ చేయండి, ఎందుకంటే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు కూడా మెసేజెస్, Mails రాకపోతే ఒకసారి చెక్ చేసుకుంటారు. అలాగే 2వ తారీఖు నుంచి ఎగ్జామ్స్ అని వాళ్ళు కూడా తెలుసుకుంటారనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఇప్పటి వరకు ఈ మెసేజెస్ ఎవరికైతే వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటున్నానండి. అలాగే నచ్చినట్లయితే మన వీడియోకి మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.